హాయ్ అండి, welcome back to our channel Rishiram three two one. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం వీడియో అండి. అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుండబోతుంది. మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి నైట్ లెవెన్ అవుతుందన్నమాట. థర్స్డే నైట్ లెవెన్. ఇంకా మార్నింగ్ ఇవన్నీ అవ్వవు కదా, అలా అని చెప్పేసి పువ్వులు అల్లుకోవడము, బయట కడుక్కోవడం అవన్నీ కూడా ఈ నైట్ నిద్ర లేకపోయినా పర్లేదు ఇంకా చేసుకోవాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇది వచ్చేసి చిట్టు గాజులు ఉంటాయి కదండి, సో చిట్టు గాజులతో నేనైతే అమ్మవారికి మాల అయితే కడుతున్నాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా వేయడము. సో ఇక్కడ అంతా కూడా అల్లుకుంటున్నానండి. అరగంట అయ్యింది. అంటే వీడియోలో చూసాను ఎలా ఎలా అని చెప్పేసి స్టార్టింగ్లో కన్ఫ్యూజ్ అయ్యాను, కానీ తర్వాత ఈజీగానే అనిపిస్తుంది. వీలైతే మూడు దండలు చేస్తాను, లేదు అంటే కనుక ఒక దండ చేసేస్తాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ విధంగా చేస్తూ ఉన్నాను.
ఇక్కడ వచ్చేసి టైం నైట్ ట్వెల్వ్ అవుతుంది అనమాట. నాకు ఏంటంటే ఏదైనా సరే పూజలు ఉన్నాయంటే కనుక ముందు రోజే అన్నీ సిద్ధమైపోవాలి అన్న థాట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మనకి వంటలకి అంటే పూజకి సిద్ధం చేసుకోవడానికే మనకి టైం సరిపోదు. అలా అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్కి రిక్వెస్ట్ చేస్తే ఇంకా హెల్ప్ చేస్తున్నారనమాట. అంటే పాపం అతను కూడా మార్నింగ్ అంతా కూడా టైర్డ్ అయిపోయారు. ఇంకా మళ్ళీ నైట్ నిద్ర లేకుండా ఇలా హెల్ప్ చేయాలంటే కష్టమే కదా. అయినా సరే ఇంకా నన్ను అర్థం చేసుకొని ఇంకా సరేలే ఒక్క టైం చేసుకుంటుందిలే అన్నట్లుగా ఇంకా నాకు ఈ విధంగా హెల్ప్ చేస్తున్నారనమాట. నైటే నేను ఎక్కువగా అంటే లగేజీలు సర్దుకోవడం కానీ ఇలా పూజలకి నైటే ఎందుకు చేస్తానంటే పిల్లలు పడుకుంటారు కదా, నాకు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఏది మర్చిపోకుండా ఉంటానన్నమాట. అలా అని చెప్పేసి నేను ఎక్కువగా పనులు అయితే నైటే చేసుకుంటాను. పిల్లలు ఉంటే కనుక వాళ్ళతోనే పడేసరికి సరిపోతుంది, ఏది వేస్తామో ఏది చెయ్యమో అనేసి చాలా డిస్టర్బ్ డిస్టర్బ్గా అయిపోతుంది అనమాట. అందుకనేసి నైట్ నిద్ర లేకపోయినా సరే నేను నైట్ టైమే చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఏవేవి దండలు కట్టాలి అన్నవి మా హస్బెండ్కి ఇచ్చేసి మిగిలినవి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట, నెక్స్ట్ డే పూజ కోసం అని చెప్పేసి. ఇంకా గడపలకి ముగ్గులు కూడా పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ ముందు రోజు పెట్టుకుంటేనే మనకి నెక్స్ట్ డే టైం అన్నది సేవ్ అవుతుంది కదా, అలా అని చెప్పేసి ఇంకా ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో పడుకో, మళ్ళీ రేపు ఉపవాసం కదా, మళ్ళీ వంటలు చేయాలి, పూజ చేయాలి, ఎక్కువ నీరసం అయిపోతావు పడుకో అని చెప్పినా సరే ఇంకా పని అయితే తప్పదు కదండి, అలా అని చెప్పేసి ఇంకా నేనైతే చేసుకుంటున్నాను. ఇక్కడ కలశం కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఇది చాలా బాగా నచ్చింది నాకైతే. అన్నీ కూడా నేను వీడియోలోనే చే చూసాను, అంటే కలశాన్ని ఎలా రెడీ చేయాలి ఏంటి అన్నది. ఇక్కడ వచ్చేసి ఇంకా నాకు డిస్టర్బ్ చేస్తాడని చెప్పేసి ఇది మార్నింగ్ టైం అనమాట. మా హస్బెండ్ ఏమో బయటికి తీసుకెళ్తూ ఉన్నారు మా బాబుని.
ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ బయట ముగ్గు అయితే వేసేసాను, ఒకసారి చూపిస్తాను రండి ముగ్గు. ఇదిగోండి, ఇదంతా కూడా నేను నైటే వేసేసుకున్నానండి, మార్నింగ్ అయితే అవ్వదని చెప్పేసి. నెక్స్ట్ అయ్యో అప్పుడే కుక్కలు వచ్చేసి మట్టేసినట్టున్నాయి. సింపుల్గా ఈ విధంగా వేసానండి. అండ్ అక్కడ కూడా సింపుల్గా వేసేసాను. వచ్చేసి ఇక్కడ గారెల గురించి అయితే రుబ్బుకుంటున్నా. ఇంకా హెల్ప్ కోసం అయితే వదిన వచ్చింది అండ్ మా అక్క కూడా వస్తుంది అనమాట. సో నాకేం బెజార్ లేదు, చక్కగా చేసుకోవచ్చు. పులిహోర కోసం అయితే చేస్తూ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి కొమ్ము శనగలు ఉడకబెట్టాను అనమాట ప్రసాదం కోసము. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా అవుతుంది, కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
ఇక్కడ దర్వాజాలకి మా హస్బెండ్ అల్లిన దండలు అయితే పెట్టేస్తున్నాను. ఈ టైంలో మా హస్బెండ్ లేరనమాట, పక్క వీధిలో ఫంక్షన్ ఉందనేసి వెళ్ళారు. ఇంకా లేట్ చేయడం ఎందుకు అన్నట్టు నేనే పెట్టేశాను.
ఇప్పుడు వచ్చేసి ప్రసాదాలు అయితే అయిపోతున్నాయండి ఆల్మోస్ట్. ఇక్కడ వచ్చేసి పులిహోర దగ్గర రామ్మ, ఇదిగోండి పులిహోర అండ్ దద్దోజనం అండ్ అలాగే శనగలు కొన్ని ఉడకపెట్టనివి ఉంచమన్నమాట పేరంటలకి వెయ్యాలని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి పరమాన్నం గురించి అన్నం ఉడుకుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి గారెల కోసం అన్నమాట. ఇవన్నీ నేను చేసినవి కాదండి, ఇదిగోండి మా అక్క వదిన అయితే వచ్చారనమాట నాకు హెల్ప్ చేయడం కోసం. సో ముందు వారం రోజుల నుంచి చాలా టెన్షన్ పడ్డాను, నేను ఒక్కదాన్ని ఎలా చేయగలను పిల్లలతో అని చెప్పేసి. అసలు నేను చేసినట్టే లేదనమాట. అంటే ముందు రోజు నైట్ రెండు వరకు మొత్తం నిద్ర లేకుండా చేశాను, కానీ ఈ రోజు వంటలు మాత్రం వీలే చేస్తున్నారండి.
ఇంకా నేను హాల్లోకి వచ్చేసి పూజకైతే రెడీ చేసుకుంటున్నాను. అప్పటికే టైం లెవెన్ అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళు వంటగదిలో ఉన్నారు, నేనైతే ఇంకా డెకరేషన్ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా అమ్మవారి పటంకి నేను చేసిన చిట్టి గాజులు దండ వేసినప్పుడు చాలా బాగా అనిపించిందండి. వన్ అవర్ చేసిన కష్టం అంతా కూడా పోయిందనమాట. అంత అందంగా ఉన్నారు అమ్మ అయితే. ఇక్కడ వచ్చేసి ఇంకా కలశం కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఇవంతా కూడా నేను వీడియోలోనే చూసి చేశాను. కలశం చాలా బాగా అనిపించింది. ఇంకా సంపంగి పువ్వు ఉంటుంది కదండి, అదే మెయిన్ కదా. ఇంకా పువ్వు పెట్టేసి గాజులు అండ్ పసుపు కొమ్మ అయితే పెట్టేశాను అనమాట. అండ్ పక్కన నేను చిన్న అమ్మవారిని అయితే పెట్టుకున్నాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ ఐదు రకాల వంటలు అయితే రెడీ అయిపోయాయి. పులిహోర, గారెలు, పరమాన్నం, మళ్ళీ బెల్లమన్నం అండి, శనగలు అనమాట. ఈ ఐదు రకాలు ఇంకా దేవుడికి అయితే పెట్టేయాలి. కొంచెం కొంచెంగా పెడతాను.
ఇంకా సింపుల్గా ఐదు రకాలు మాత్రమే చేశానండి. ఇంకా పిల్లలతో ఇంకా అవ్వదు కదండి, అలా అని చెప్పేసి ఇంకా చెయ్యాలి అన్నట్లుగా ఈ ఐదు రకాలు అయితే ఇంకా మా అక్క వదిన వచ్చారు కదండి, వాళ్ళు హెల్ప్ చేయడం వల్ల ఇదంతా కూడా అయ్యిందనమాట. ఇంకా ఇవన్నీ ఆకుల్లో వేసేసి తీసుకొని వెళ్ళి అమ్మవారి ముందైతే పెట్టేశాను.
సో ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెట్టేద్దాం పదండి. ఫస్ట్ అయితే స్వీట్తో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ ఫైనల్గా ఇదిగోండి అమ్మవారిని అయితే ఈ విధంగా అలంకరించేసి ఈ విధంగా నేను మేము మేము వండిన వంటలు, పళ్ళు అండ్ పేరంటాలకి ఇవ్వడానికి ఇవన్నీ కూడా అమర్చుకున్నాం అనమాట. ఇది నా ఒక్కదాని పని కాదు, అక్క వదిన అయితే చాలా హెల్ప్ చేశారు. లేదంటే నాకు ఇంకా సాయంత్రం అయిపోయేదేమో, చాలా టైం పట్టిందండి అలంకరణ ఇవన్నీ కూడా. సో ఇంకా ఫైనల్గా ఎంత అందంగా అదే అలంకరించామో చూడండి, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే, చాలా తృప్తిగా ఉంది. సో ఇంకా దీపం పెట్టేసి దండం పెట్టేసి కథ చదివేసి పేరెంటాలకి ఫలదానం ఇచ్చేస్తే అయిపోయినట్టే.
ఇక్కడ నేను ఇంకా దీపం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. సో మనకి వరలక్ష్మి వ్రతం అంటే మెయిన్గా కలశమే కదండి. సో నేనైతే ఎంత అందంగా కలశాన్ని చేసుకున్నానో చాలా బాగా అనిపించింది. సో నేను చిట్టి గాజులు రెండు చేసుకున్నాను అనమాట. ఒకటి అమ్మవారి పటంకి పెట్టాను, ఇంకోటి కలశానికి అయితే పెట్టాను. ఇంకా సైడ్కి నేను చిన్న అమ్మవారిని అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే మనము ఎంత పెద్ద అమ్మవారి బొమ్మ పెట్టినా సరే మనకి మెయిన్ కలశమే కదండి. ఇంకా పిల్లల్ని పెట్టుకొని ఇంతలా చేయడం అసలు చాలా కష్టం అండి, నిజంగా చెప్తున్నాను. కొన్ని కొన్నిసార్లు ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ప్రశాంతంగా పూజ చేయడానికి అవ్వదు, ప్రశాంతంగా తినడానికి అవ్వదు. పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు కూడా సింగిల్గా ప్రశాంతంగా చేసుకోవడానికైతే అస్సలు అవ్వదు. అయినా సరే పిల్లలు ఉండి కూడా నేను ఈ విధంగా చేసుకున్నాను, దానికైతే చాలా సాటిస్ఫై అయ్యాను నేనైతే.
శ్రీ వరలక్ష్మి వ్రతము. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ.
ఇంక ఇక్కడ నేనైతే కథ చదువుతూ ఉన్నాను. ఇంకా మా అక్క అయితే అక్కడ ధూపం వేస్తుందనమాట. అమ్మవారికి ఇంకా ధూపం వేస్తే ఇంకా చాలా మంచిది కదా, ఇంకా అలా అని చెప్పేసి వేస్తూ ఉంది. నేను ఇక్కడ కథ అయితే చదువుతూ ఉన్నాను. ఇంకా పేరెంటాలు వచ్చాక ఫలదానం ఇచ్చేస్తే అయిపోతుంది.
శ్రీ వరలక్ష్మి దేవతాయే అక్షత సమర్పయామి. ఓం ప్రకృతాయ నమః. ఓం వికృతాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతాయ నమః. ఓం ప్రడాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యాయ నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః.
అండ్ నాకు కూడా ఈ వరలక్ష్మి వ్రతం పూజకి ఏమేం కావాలి అన్నది అంత క్లారిటీగా అయితే తెలీదు. ఇంకా మనం రీల్స్ చూస్తూ ఉంటాం కదా వీడియోస్లో, ఇది చెయ్యాలి అది చెయ్యాలి అని చెప్పేసి, అలా అన్ని వీడియోస్ చూసి నేను సేవ్ చేసుకొని చేసిన పూజ అనమాట ఇది. అంటే ఎవ్రీ ఇయర్ చేస్తే మనకు గుర్తుంటుంది, తెలుస్తుంది. నేనైతే పెళ్ళయ్యాక ఒకటేసారి చేశాను, ఆ తర్వాత నాకు కుదరలేదు, మళ్ళీ ఇప్పుడే చేశాను. నాకు ఈసారి అయితే చాలా సాటిస్ఫై అయ్యాను నేనైతే. అండ్ ఇక్కడ కథ చదవడం అయిన తర్వాత ఇంకా అక్షంతలు వేసేసి దేవుడికైతే దండం పెట్టేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే గాబరవుతున్నారనమాట, ఎందుకంటే పక్క వీధిలోనే ఫంక్షన్ ఉంది, ఇంకా మనం అక్కడ ఉండి కూడా వెళ్ళకపోతే బాగోదు కదా అన్నట్లుగా ఇంకా త్వరగా పూజ చేసేసి ఇంకా మా హస్బెండ్ అయితే అక్కడ నుంచి బయలుదేరిపోయారనమాట. ఇక్కడ వచ్చేసి నేను దేవుడికి దండం పెట్టేసుకుంటున్నాను, మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొట్టేస్తున్నారనమాట. ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను దేవుడికి. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా హారతి అయితే ఇచ్చేసాను. అండ్ వరలక్ష్మి వ్రతం రోజు మనము మన భర్త కాళ్ళకి మొక్కితే ఇంకా మంచిది కదా, అలా అని చెప్పేసి ఇంకా ఈ విధంగా కాలు అయితే మొక్కుతూ ఉన్నాను అనమాట. అండ్ నేను ఈ పూజకి వేసుకున్న శారీ వచ్చేసి అరణ్య కలెక్షన్స్ అని ఇన్స్టా పేజ్లో అయితే తీసుకున్నానండి. రెగ్యులర్గా నేను వాళ్ళ దగ్గరే తీసుకుంటూ ఉంటాను. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ Insta link, WhatsApp group links అయితే ఇస్తాను. ఒకసారి పేజ్ని ఫాలో చేసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే తీసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి.
అండ్ ఇక్కడ వచ్చేసి పేరంటాలకైతే నేను ఈ విధంగా పసుపు రాసేసి లోపలికైతే తీసుకొని వెళ్ళాలన్నమాట. నేనైతే ఐదుగురు పేరంటాలకైతే ఫలదానం ఇస్తున్నాను. కొందరు తొమ్మిది మందికి, కొందరు పదకొండు మందికి, అలా ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు అనమాట. నేనైతే ఐదుగురికి ఇస్తున్నాను. సో వచ్చిన పేరంటాలకి మనము ఈ విధంగా కాళ్ళకి పసుపు రాసేసి లోపలికైతే తీసుకుని వెళ్ళాలన్నమాట. అంటే కొందరు దాంట్లో ఈ విధంగా ఉంటుంది, కొందరు దాంట్లో ఉండదు. మైసూర్లో అయితే అలా ఏం ఉండదు, నార్మల్గా వచ్చిన వాళ్ళకి ఫలదానం ఇచ్చేసి పంపించేస్తారు. కానీ మేము ఏంటంటే కాళ్ళు కడిగేసి అలా పసుపు రాసేసి లోపలికైతే తీసుకొని వచ్చేసి గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ ఇచ్చేసి ఫలదానం అయితే ఇస్తామన్నమాట. సో నేను ఏదైనా చెయ్యాలి అనుకుంటే మొండిగా ఖచ్చితంగా చేస్తాను అనేసి అనుకుంటాను. పిల్లలున్నా సరే నేను చెయ్యాలి అనుకుంటే అది ఏ విధంగా అయినా చేస్తానన్నమాట. అంటే వాళ్ళు పడుకున్న టైంలో కానీ, నాకు నిద్ర లేకపోయినా, నాకు తిండి లేకపోయినా పర్వాలేదు, నేను చెయ్యాలి అనుకున్నది ఖచ్చితంగా చేస్తాను. అలా అని చెప్పేసి ఇంకా ఏదైనా సరే నైట్ టైమే పని పెట్టుకుంటాను అనమాట, పిల్లలు పడుకుంటారు అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి పేరంటాలకి ఫలదానం అయితే ఇచ్చేస్తున్నాను. సో అందులో నేను ఐదు రకాల పళ్ళు, స్టిక్కర్ ప్యాకెట్, గాజులు, బ్లౌజ్ పీస్, అలా మనకి మెహందీ, మనకి తోచింది ఏదైనా సరే మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఐదుగురు పేరెంటాలకి అయితే ఇచ్చేసాను. సో ఇంకా ఏదో కామెడీ వేస్తుంటే అక్కడ అలా నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇలా మన ఇంటికి వచ్చేసి ఫలదానం తీసుకున్నా సరే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. ఇంకా పేరెంటాలు వచ్చిన తర్వాత కూడా మనం ఇంకా దేవుడికి హారతి ఇచ్చేసి వాళ్ళకు కూడా హారతి ఇవ్వాలన్నమాట. ఇంకా ఫైనల్గా నేనైతే ఈ ఇయరు మా సొంత ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకున్నాను. అది కూడా ఫస్ట్ టైము కొత్త ఇంట్లో చేయడం చాలా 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 హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఇంకా కొంచెం కష్టమైనా సరే ఇష్టంగా చేస్తే ఇంకా ఆ కష్టాన్ని మర్చిపోవచ్చు కదా. ఇంక ఇక్కడ చూడండి, తినడానికి కూడా నాకు అవ్వదన్నమాట బాబుతోని, అలా ఉంటుంది నాకు. ఇంకా అయినా సరే ఇంకా మొండిగా పట్టుపట్టి ఈసారి ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పేసి చేసేసాను. చాలా సాటిస్ఫై అయ్యాను. ఇంకా మీరు కూడా ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఇయర్ నాకు అయినట్లయితే ఇంకా బాగా చేసుకుంటాను అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే please do like, share and subscribe. Bye bye.